నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కలువాయి మండల ఏడీపీఎస్ జేఏసీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఏడీపీఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి పౌరుడు పాటించాలని, అంబేద్కర్ మార్గంలో భావి భారత పౌరులు అందరూ ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సకల పీడిత వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అందరి కోసం ఆయన రాజ్యాంగంలో సమున్నత హక్కులు కల్పించి ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు, సమానమైన విలువలు, సమానమైన న్యాయం జరగాలని కోరుకున్నటువంటి గొప్ప మానవతావాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా లేదా ఆయన రచన ద్వారా ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో, కోట్లాది ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయినారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఇవాళ కొన్ని కోట్లాది మంది ప్రజలు ఈరోజు ఆయన హక్కులు అనుభవిస్తూ ఉన్నారు. ఆయన యొక్క రాజ్యాంగం ద్వారా అందించినటువంటి న్యాయాన్ని కానీ, సమాన హక్కులు కానీ ఈరోజు ప్రపంచంలో పీడితులందరూ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, ఆయన యొక్క రాజ్యాంగం వల్ల ఈరోజు మనం సుఖంగా ఈ దేశంలో శాంతియుత జీవనం సాగిస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది. అయితే ఈరోజు కలువాయిలో ఉన్నటువంటి పేద ప్రజలు తమ సమస్యలు విన్నవించుకోవాలంటే కలెక్టరేట్కి వెళ్ళాలంటే నెల్లూరు చాలా సమీప దూరంలో ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క ఎస్పీ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, లేదా జిల్లా కలెక్టర్ గారికి కానీ వాళ్ళు విన్నవించుకోవాలంటే పోవడానికి రావడానికి చాలా సదుపాయంగా ఉండేది, చాలా వీలుగా ఉండింది. దాన్ని సుదూర దూర ప్రాంతమైనటువంటి తిరుపతి జిల్లాలో కలపడం ద్వారా పేదలు అంటే ఎక్కువగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగేది ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఈ యొక్క పీడితులే ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి పేద జనం ఒక సమస్యని ఒక కలెక్టర్కి విన్నవించుకోవాలన్నా, లేదు ఒక బాధితుడు ఎస్పీ గారికి తన గోడు చెప్పుకోవాలన్నా సుదూర దూర ప్రాంతమైనటువంటి తిరుపతికి పోవాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే ఆఫీసుల చుట్టూ తిరిగేది ఇప్పుడు కూడా ఎక్కడైనా కూడా బడుగు బలహీన వర్గాలు లేదా దళితులు, ఆదివాసీ వర్గాలకు చెందిన వాళ్ళే ఈ ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి పేద ప్రజలకు చాలా కష్టమైనటువంటి విషయంగా ఈరోజు మేము దాన్ని గుర్తించి గమనించి మా యొక్క కలువాయి మండలాన్ని తిరుపతిలో చేర్చడాన్ని అంబేద్కర్ ధర్మ పోరాట సమితి పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేదలకి ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే పేదలే ఆఫీసుల చుట్టూ తిరుగుతారు కాబట్టి వీళ్ళకి రక్షణ లేదు కాబట్టి వీళ్ళు ఎంత దూరం లేదా నాయకుడి ద్వారా వెళ్ళాలి, లేదంటే అధికారుల కాడికి వెళ్ళాలన్నా వీళ్ళు పోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని ఏ ప్రభుత్వం అయితే ఈరోజు పేదల కోసం, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడతామంటుందో అదే ప్రభుత్వం ఈరోజు పేదల్ని కష్టాలు పెట్టే పనికి పూనుకోంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ మండలాన్ని తిరిగి మా నెల్లూరులో చేర్చే వరకు ఇక్కడ కలువాయి మండలంలో ఇప్పటికే జేఏసీ తరఫున చాలామంది యువకులు స్వచ్ఛందంగా వాళ్ళు సహకారం తీసుకొని, ప్రజల సహకారం తీసుకొని ఒక ఉద్యమాన్ని ఉధృతం చేసే క్రమంలో ఉన్నారు. ఆ ఉద్యమానికి కూడా మేము అంబేద్కర్ ధర్మ పోరాట సమితి పక్షాన మా వంతు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆ ఉద్యమంలో భాగస్వాములు అయ్యి ఈ యొక్క మండలాన్ని మన నెల్లూరు జిల్లాలో చేర్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ యొక్క సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జేఏసీ నాయకులందరికీ కూడా మేము వాళ్ళకి హామీ ఇస్తున్నాం. మేము వాళ్ళతో కలిసి పనిచేస్తామని మనవి చేసుకుంటున్నాం.